అందరికి నమస్కారం. చాలా రోజుల తర్వాత అంటే చాలా రోజుల తర్వాత బ్యూటిఫుల్ మష్రూమ్ సాటిన్ శారీస్ అయితే తీసుకొచ్చేసాను. సో మష్రూమ్ సాటిన్ అండి, ప్యూర్ మష్రూమ్ సాటిన్స్ అనమాట. గాజీ సాటిన్ కంటే కూడా చాలా బాగుంటుంది. మోస్ట్లీ ఇవన్నీ మీరు టూ ఫైవ్ త్రీ థౌజండ్ ఆ రేంజ్లో చూసినటువంటి శారీస్. యాక్చువల్ ప్రైస్ వచ్చేటప్పటికి ఈజీ టు ఈజీగా ఫైవ్ థౌజండ్ పైన ఉంటుంది, కానీ లో ప్రైస్ అయితే ఉండదండి. అటువంటి శారీస్ వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. No mistake saris and very reasonable ప్రైస్కి అయితే వస్తున్నాయి. అండ్ ఎయిటీన్ డబల్ నైన్ అండి, eighteen double nine all over India free shipping అండి. Price eighteen double nine. యాక్చువల్గా ఇవి ఇంకా ఎక్కువే ఉంటాయండి, ఎందుకంటే నో మిస్టేక్స్ అండి. నో మిస్టేక్స్ శారీస్ వచ్చేటప్పటికి నో మిస్టేక్స్ అండి. ఆల్మోస్ట్ అన్నీ కూడా బాగుండే పట్టుకోము, ఆల్మోస్ట్ అన్నీ కూడా బాగున్నాయండి. ఇందులో ఉన్న కలెక్షన్ వన్ బై వన్ అయితే చూపిస్తాను. ఇది మంచి రెడ్ కలర్ అండి, టమాటో రెడ్, మంచి కలర్ కాంబినేషన్. మిర్చి రెడ్ కాదండి, టమాటో కలర్. చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసరికి పర్పుల్ కలర్ అండి, మీనా వీవింగ్ అయితే ఇచ్చారు. మష్రూమ్ సాటిన్స్ అండి, ఇవన్నీ కూడాను మీకు మష్రూమ్ సాటిన్స్ అయితే వస్తాయి. ఇది బ్లౌజ్ పార్ట్, పళ్ళు అండ్ ఆల్ ఓవర్ శారీ వచ్చేటప్పటికి మీకు ఇలా వస్తుంది. బార్డర్ కాన్సెప్ట్ వచ్చేటప్పటికి ఈ విధంగా వచ్చిందండి. చిన్న చిన్న బుట్టీస్, అందులో మీనా వీవింగ్ వచ్చింది. ఫోన్లో మీకు బ్లూలా కనిపిస్తుంది కానీ రియల్గా వచ్చేటప్పటికి పర్పుల్కి లావెండర్కి మధ్యస్థపు కలర్ అండి. కలర్ కూడా బాగుంటుంది అండి. మనకి ఇది వచ్చేటప్పటికి లైట్ స్కై బ్లూ కలర్ అండి. పళ్ళు అంతా కూడా మనకి ఇలా మీనా వీవింగ్ అయితే ఇచ్చారు. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుందండి, హ్యాండ్స్కి బార్డర్ అయితే వస్తుంది. శారీ అంతా కూడా మనకి రంకాడా స్టైల్ అయితే చిన్నగా మీనా వీవింగ్ అయితే ఇచ్చారండి. ఈ మాదిరి చాలా లైట్ కాంబినేషన్, రియల్గా కలర్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్తో పేర్ చేశారంటే ఇంకా బాగుంటుంది. అండ్ ఇదన్న ఇది వచ్చేటప్పటికి మనకి గోల్డెన్ ఎల్లో అండి. చాలా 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 ప్రైస్ అయితే నడుస్తుంది ఈ శారీస్ అనేవి. ప్రజెంట్ నెరవలు తగ్గవండి, పొడుగు లెంత్ అంతా కరెక్ట్గా ఉంది. నెరవ తగ్గడం పొడుగు రా తగ్గడం అట్లా ఏం లేదు. ఫైవ్ ఎయిట్ ఉన్న వాళ్ళకి, సిక్స్ ఉన్న వాళ్ళకి కూడా చక్కగా సరిపోయేటటువంటి పొడుగు ఉందన్నమాట. పొడుగు తగ్గదు, వెడల్పు మనకి లెంత్ కూడా తగ్గదు. చాలా బాగున్నాయండి. ఒకటికి రెండు సార్లు అడిగి మరీ తీసుకొచ్చినటువంటి శారీస్. సో చాలా రోజులైందండి, చాలా నడిచింది ప్రైస్ అయితే బయట మార్కెట్లో. సో ఇప్పుడు వచ్చేటప్పటికి మీకు ఎయిటీన్ డబల్ నైన్లోనే వచ్చేస్తాయి. ఇది వచ్చేటప్పటికి గ్రీన్ కలర్ అండి, సిల్వర్ అండ్ గోల్డ్తో వీవింగ్ అయితే ఇచ్చారు. చూసారు కదా, ఇక్కడ సిల్వర్ అండ్ గోల్డ్తో చాలా బాగుంది. మష్రూమ్ సాటిన్స్ అండి ఇవన్నీ కూడా మీకు మష్రూమ్ సాటిన్స్ ఈజీ టు ఈజీగా ఫైవ్ థౌసండ్ అబవ్ ఉంటాయి, కానీ లో అయితే ఉండవండి. సో ఇది వచ్చేటికి స్కై బ్లూ కలర్ చెప్పాను కదండి, light sky blue colour. Phone కంటే రియల్గా బాగుంటుందండి కలరు. ట్రస్ట్ చేసిన వాళ్ళు చక్కగా తీసుకోండి. కొన్ని కొన్ని కలర్స్ ఫోన్ క్యాప్ చేయదండి, అలాంటి కలర్స్లో ఇది ఒకటి అనమాట. చాలా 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 బాగుంటుంది. రియల్ లుక్ అయితే సూపర్గా ఉంటుంది అనమాట అండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేటికి పెసర గ్రీన్ కలర్ అండి. సేమ్ ఇప్పుడు మీరు స్కైలో చూసారు కదా, అదే ప్యాటర్న్లో పెసర green colour. And next one వచ్చేటప్పటికి గోల్డెన్ ఎల్లో అండి. ఇందాక చూసిన ఎల్లో ఒక బుట్టి స్టైల్ అండి, ఇది వచ్చేటప్పటికి ఇది ఇంకొక బుట్టి స్టైలు. సో చాలా బాగుంటుంది అనమాట. క్వాలిటీ కూడా టూ గుడ్ అంటే టూ గుడ్ ఉందండి. సో ఇది వచ్చేటప్పటికి మనకి పింకిష్ రెడ్ అండి. పింక్ అని చెప్పలేను, రెడ్ అని చెప్పలేను, టమాటో కలరు. కలర్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికి మీకు పళ్ళు పాట అండి. ఆల్ ఓవర్ శారీ వచ్చేటప్పటికి మాదిరి వస్తుంది. బ్లౌజ్ అనేది మీకు సో ఈ శారీకి బ్లౌజ్ లేదండి, ఉండాలనుకుంటా విడిగా. ఈ శారీకి బ్లౌజ్ ఉందా మిస్ అయిందా నేను చూ చెప్తానండి, ఎందుకంటే ఇప్పుడే కదా మనం స్టాక్ తీసుకుంది. ఒకవేళ బ్లౌజ్ ఉంటే కనుక ఎయిటీన్ డబల్ నైన్ అండి, బ్లౌజ్ లేకపోతే కనుక ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్ అండి, సింగిల్ పీసే ఉంటుంది. అండ్ మంచి గ్రీన్ కలర్ అండి, పెసర గ్రీన్ కలరు, ప్యూర్ క్వాలిటీ అండి. చాలా మంది అడుగుతున్నారు కదా ప్యూర్ క్వాలిటీ, చాలా రోజుల తర్వాత ఇప్పుడు తీసుకురావడం జరిగింది. మంచి గ్రీన్ కలర్ అండి, చాలా అంటే చాలా బాగుంది. బ్యూటిఫుల్ స్కై బ్లూ కలర్ అండి. ఇది ఎలా ఉందంటే కొంచెం ఒక ఇంత మష్రూమ్ సాటిన్ ఉంటుంది కదా అలా ఉందన్నమాట లుక్ వైజ్. ఫోన్ కంటే కూడా రియల్గా బాగుందండి కలరు. ఫోన్కే కొంచెం అబ్బెట్టుగా కనిపిస్తుంది కానీ రియల్గా చాలా బాగుంది కలరు. సో పర్పుల్ కలర్ అండి, beautiful purple colour. So colour అయితే చాలా అంటే చాలా బాగుంది. మిస్టేక్స్ లేవు కాబట్టి మీకు రన్నింగ్లో చూపించేస్తున్నానండి. పర్పుల్ అండి, హనీ కలర్, దీనికైతే టాజిల్స్ కూడా వచ్చాయి. హనీ కలర్ అండి, ఎంత బాగుంది చూడండి శారీ. ఈజీ టు ఈజీగా ఉంటుందండి, ఫైవ్ థౌజండ్ అబోవే ఉంటాయి ఈ శారీస్. చాలా బాగుంది క్వాలిటీ. అండ్ మంచి గ్రీన్ కలర్ అండి, మనకి చక్కగా మ్యాంగో బూటీస్ కింద వచ్చేటప్పటికి గోల్డ్ అండ్ సిల్వర్ ప్యాటర్న్లో అయితే ఇచ్చారు. అండ్ వీవింగ్ కూడా చాలా బాగుందండి, అదేవిధంగా షైనింగ్ కూడా చాలా బాగుంది. మోస్ట్లీ మిస్టేక్స్ లేవండి, ఎక్కడైనా తగిలితే మాత్రం అడ్జస్ట్ అవ్వాల్సిందేనండి. ఎందుకంటే అలా అనుకున్న తీసుకోండి, ఎందుకైనా మంచిది. లేవు బట్ ఉన్నాయని ఇవ్వడం కన్నా లేవని ఇవ్వడం కన్నా ఉన్నాయని ఎక్కడైనా ఉంటాయని చెప్పడం బెటర్ కదండి. ఇది మంచి ఇండిగో బ్లూ అంటారు కదండి, ఆ బ్లూ కలర్ చాలా బాగుంది కలర్. ఫోన్కి అస్సలు క్యాప్ చేయట్లేదండి. మరి ఒకవేళ వీడియో తీస్తే ఏమన్నా బాగా కనిపిస్తుందేమో కానీ ఈ కలర్ కానీ స్కై బ్లూ కానీ వీడియోకి కలర్కి సంబంధం లేనటువంటి కలర్ అండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, పర్పుల్ కలర్లో ఆల్ ఓవర్ డిజైన్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. మిస్టేక్ శారీసే ఇవి. సెవెంటీన్ ఫిఫ్టీ దాకా నార్మల్ గాజీ సాటినే సెవెంటీన్ ఫిఫ్టీ ఫిఫ్టీన్ హండ్రెడ్ డ్యామేజెస్లోనే నడిచినాయి. ఇది మష్రూమ్ సాటిన్స్ అండి, చాలా హై క్వాలిటీ ఉంటుంది. గాజీ సాటిన్ కంటే కూడా పదింతలు బాగుంటుంది ఫ్యాబ్రిక్. చెప్పాను కదండి, ఇది ఫోన్కి రియాలిటీకి చాలా చేంజ్ ఉందండి కలరు. ఫోన్కి రియల్కి చాలా చేంజ్ ఉంది. బట్ ఈ కలర్ అనేది చాలా యూనిక్గా ఉంటుందండి. మంచి పింక్తో పేర్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది ఈ శారీ. సో కొంచెం కొత్తగా కావాలి అంటే ఇదిగోండి ఇలాంటి కలర్ తీసుకోండి. ఫోన్కి కనిపించే కలరు రియల్ కలర్ ఒకటి కాదు, ఫో రియల్గా ఇంకా బాగుంటుంది ఈ కలరు. సో ఇది కూడా గోల్డెన్ ఎల్లో అండి, అదిరిపోయింది కలర్ కాంబినేషన్. హల్దీలకి కొంచెం కాస్ట్లీలో కావాలి అంటే కనుక ఇలా తీసేసుకోండి, చాలా బాగుంది. ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఇచ్చారండి. సో ఇది లైట్ గ్రీన్ కలర్ అండి, ఇది కూడా విత్ వితౌట్ బ్లౌజేనండి. ఈ శారీ కూడా వితౌట్ బ్లౌజే, only for the price of seventeen hundred అండి. వితౌట్ బ్లౌజ్ సెవెంటీన్ హండ్రెడ్ వస్తుంది ఈ శారీ.
అండ్ పర్పుల్ అండి, అదిరిపోయింది పర్పుల్ కలరు. చాలా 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 బాగుంది కలెక్షన్ అయితే మాత్రం సూపర్గా ఉన్నాయండి. పట్టు కలర్స్ అన్నీ కూడా బాగుండే, కలెక్షన్ అంతా కూడా బాగుంది. సో హనీ కలర్లో ఇంకొక పీస్ అండి. ఇందాక ఒక డిజైన్ చూసారు కదా, ఇది ఒక డిజైన్. ఇది కూడా ఆల్ ఓవర్ డిజైన్ అండి. స్నఫ్ కలర్ కూడా అనొచ్చు, హనీ కలర్ కూడా అనొచ్చు. చాలా బాగుంటుందండి కలర్, చాలా యూనిక్గా ఉంటుంది. ఫోన్ కంటే కూడా రియల్గా చాలా బాగుంటాయి ఇలాంటి కలర్స్. అదేవిధంగా గ్రీన్లోనేనండి ఇంకొకటి. ఇప్పుడు మనం ఇందాక సిల్వర్ అండ్ ఇది మీనా వీవింగ్ వచ్చిందండి పళ్ళులో, బోర్డర్ కూడా మీనా వీవింగే. అదేవిధంగా మధ్యలో వచ్చినప్పటికి డ్రాప్ షేప్ ఇచ్చారు కదా, ఇందులో సిల్వర్ అండ్ గోల్డ్తో అయితే హైలైట్ చేశారండి. మధ్య మధ్యలో డాలర్ బుటీస్ అయితే ఇచ్చారు. ఇంకా ఉన్నాయి కదా సాటిన్ రెండు, ఇది వేసాం కదా,
ఈ డిజైన్
వేసాం వేసామా?
మ్యాంగో బూటీస్ వేసి
ఇది ఇది ఒకటేనా, వేరా?
బూటీస్.
సో స్కై బ్లూ కలర్లోనే ఇంకొక డిజైన్ అండి. ఇది కొంచెం మరక ఉందండి, నేను ఒకసారి శారీ చూపిస్తాను. ఇది ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. దీని ప్రైస్ కూడా సెవెంటీన్ ఫిఫ్టీ, వాష్ చేస్తే పోతుంది. ఇదిగోండి మధ్యలో చూసారా కొంచెం ఇంక్ లాగా అయింది, అది కూడా ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుందండి. ఇక్కడ ఏంది మధ్యలో ఇక్కడ ఫ్రిల్స్లో కొంచెం ఇంక్ లాగా అయిందండి, బట్ వాష్ చేస్తే మోస్ట్లీ పోతుంది, ఇబ్బంది లేదు. కలర్ అయితే చాలా అంటే చాలా యూనిక్గా ఉంటుందండి, నిజంగా బాగుంటుంది కలర్. ఫోన్ కంటే కూడా వెయ్యి రెట్లు బాగుంటుంది రియల్గా ఈ కలర్ అనేది. ఫోన్కి ఎబ్బెట్టుగా కనిపిస్తుంది కానీ రియల్ లుక్ బాగుంటుందండి. సో ఇవన్నీ కూడా మనకి ఇది ఇది కూడా మనకి మరక వచ్చింది కాబట్టి సెవెంటీన్ హండ్రెడ్ అండి. బ్లౌజ్ ఉండే కూడా seventeen hundred. And next one అండి, గాజీ సాటిన్స్లో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, అద్దరిపోయింది కలెక్షన్. జస్ట్ ఒక టూ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. మోస్ట్లీ ఇవన్నీ మీరు three thousand three five thousand అట్లా తీసుకుని ఉన్నటువంటి శారీస్. అండ్ డిజిటల్ అయితే వస్తుంది. మంచి లైట్ లావెండర్ కలర్కి కింద వచ్చేటికి డార్క్ పర్పుల్ షేడ్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ అనేది మనకి డోలాలో బ్లౌజ్ అయితే ఇచ్చారండి. మిస్ మ్యాచ్ బ్లౌజ్ అయినా కూడా బ్లౌజ్ అయితే చాలా బాగుంది. బ్లౌజ్లో ఇలా మీనా వీవింగ్ కూడా వచ్చింది కాబట్టి మ్యాచ్ అయిపోతుందండి, ఇబ్బంది లేదు. నేను బ్లౌజ్ ఎలా వచ్చింది కూడా చెప్పాను, శారీ ఎట్లా ఉంది కూడా చెప్పాను. శారీలో ఎక్కడ మిస్టేక్ లేదు. కానీ బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి డోలా బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే ఇచ్చారండి. సో ఇట్లా వచ్చింది, ఇది కూడా మీకు మ్యాచ్ అవుతుంది. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. అండ్ ఇది వచ్చేటికి పింక్ కలర్, లైట్ కనకాంబరం కలర్కి పింక్ కలర్కి మధ్య కలర్ అనమాట. ఇట్లా వస్తుంది. పోచంపల్లి స్టైల్ అయితే ఇస్తారు. అండ్ చాలా గ్రాండ్ ఉంటుందండి శారీ. సో ప్యూర్ గాజీ సాటిన్ ఇలా వస్తుంది శారీ. గాజీ సాటిన్కి మష్రూమ్ సాటిన్కి తేడా చూసుకోవచ్చు మీరు. ఇది బ్లౌజ్ అండి, శారీలోనే ఉంది బ్లౌజ్. సో ఇది వచ్చేటికి గాజీ సాటిన్ అండి, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. సింగిల్ పీసెస్ are available అండి, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. అది ఒకటే సింగిల్, ఇది కూడా సింగిల్. అదేవిధంగా రంఖాడా శారీస్ అండి. సో బ్లౌజెస్ అయితే ఉన్నాయి కానీ మిస్ మ్యాచ్ బ్లౌజులు అనుకునే తీసుకోండి.
Only for the price of two thousand అండి. రంకాడా saris two thousand only. Never before never after price అండి. Two thousand only two thousand అండి. బ్లౌజులు ఉన్నాయి, మిస్ మ్యాచ్ ఉండొచ్చు, ఎలా అయినా ఉండొచ్చు, బ్లౌజులు అయితే ఉన్నాయి. బట్ ఎందుకైనా మంచిది అని చెప్పడమే. ప్రతి శారీకి ఉంది బ్లౌజు, ఒక్క శారీకి తప్ప అన్నిటికీ ఉన్నాయి బ్లౌజెస్. సో దీనికి కూడా ఉండే, దానికి కూడా ఉండే. ఇదిగోండి బ్లౌజెస్ ఇలాగా. ఏదైనా కొంచెం కలర్ డిఫరెన్స్ రావచ్చేమోనని చెప్పడమేనండి. ఓన్లీ టూ థౌజండ్ అండి. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. ఫటాఫట్ అయితే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. Only for the price of two thousand అండి. అండ్ దీనికి కూడా మీకు బ్లౌజ్ ఉంది. ఇదిగో ఇది బ్లౌజ్, ఇట్లా ఇచ్చారు బ్లౌజ్ అనేది. ఫోన్కి రియాలిటీకి చాలా చేంజ్ అయితే ఉందండి. నేను ఒక్కసారి మీకు బార్డర్తో సహా చూపిస్తాను. అండ్ ఇది కూడా మీకు పర్పుల్ కలర్, బ్యూటిఫుల్ పర్పుల్ అండి. పైన ఉన్నాయి రెండు. దీని బ్లౌజ్ ఎదురా, ఇది పళ్ళు పార్ట్, గ్రాండ్ పళ్ళు అయితే ఇచ్చారు. ఇదిగోండి దీనికి బ్లౌజ్ కవర్ తీ, దీనికి కవర్ తీయి, దీనికి బ్లౌజ్, ఇది బ్లౌజ్. మిస్ మ్యాచ్ బ్లౌజ్ అని ఏదైనా అన్నిటికీ బ్లౌజ్ వస్తుంది. మిస్ మ్యాచ్ బ్లౌజ్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. Only two thousand. And ఇది కూడా టూ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇది కూడా టూ థౌజండ్ ఓన్లీ. ఇవన్నీ లాస్ట్ టైం మనం టూ ఫైవ్కి పెట్టినా కూడా సేల్ అయిపోయినాయి అండి. బట్ ఇందులో ఒక టూ పీసెస్ వచ్చినాయి కదా, యాడ్ చేసి పెట్టేశాము. ఓన్లీ టూ థౌజండ్ అండి. ఇది కూడా టూ థౌజండ్, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి వీటికి. అండ్ ఇది కూడా చూడండి, మొత్తం మీనా వీవింగ్ అయితే ఇచ్చారు. ఇదిగోండి బ్లౌజ్ ఏమో ఇలా పట్టు స్టైల్ బ్లౌజ్ అయితే ఇచ్చారు దీనికి. దీనికి ఆల్రెడీ శారీలో బ్లౌజ్ ఉండే, ఇదేదో శారీ మీదకి అయ్యి ఉంటుంది నాకు తెలిసి.
దీనికి కూడా.
ఈ ఫస్ట్ శారీకి అండి, ఇదిగోండి ఈ శారీకి బ్లౌజ్. సో పట్టు స్టైల్ ఏదైనా ఇప్పటికీ కానివ్వండి, బ్లౌజులు రన్నింగ్ వచ్చినా మిస్ మ్యాచ్ వచ్చినా కూడా ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. టూ థౌజండ్ ప్రైజింగ్ అయితే పడుతుంది. ప్యూర్ ఒరిజినల్ రంకాడా ఉన్నాయండి. మష్రూమ్ సాటిన్స్ ఉన్నాయి, గాజీ సాటిన్స్ రెండు ఉన్నాయి, రిమైనింగ్ అన్ని మష్రూమ్ సాటిన్స్ ఉన్నాయి. వాంటింగ్ ఉంటే మిస్ చేసుకోవద్దు. రీజనబుల్ అనుకుంటే తప్పకుండా ఒక లైక్ అనేది చేయండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.